అందరికీ నమస్కారం. మకర రాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులభంగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. మకర రాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలు మకర రాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. మకర రాశి వ్యక్తులకు శనివారం మరియు బుధవారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే 6, 8 మరియు 9 సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా ఉంటుంది. కావున మకర రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యల ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. మకర రాశి వ్యక్తులకు నలుపు మరియు నీలం రంగులు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగుల దుస్తులను తరచూ ధరించడం వలన మకర రాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు శనివారం రోజులలో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు శ్రీ ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి శనైశ్వరుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, హనుమాన్ చాలీసాను పఠించాలి. శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ హనుమాన్ యొక్క ఇతర మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి శనివారం ఓం విష్ణవే నమః మంత్రాన్ని మరియు ఓం హనుమతే నమః 3 నిమిషాలు లేదా అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలను శ్రీ మహావిష్ణు దేవాలయాలకు మరియు హనుమాన్ ఆలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. శనివారం రోజులలో శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన బద్ధకము, అతినిద్ర, దీర్ఘకాలిక వ్యాధులు, సరైన ఉద్యోగం లేకపోవడం, జనుల సహకారం లేకపోవడం, ఎముకల నొప్పి, తల్లిదండ్రులతో విరోధములు, ఇతరుల ఆధీనంలో పనిచేయవలసి రావడం, సేవకా వృత్తి, నీచ వృత్తులు చేపట్టడం, గౌరవం లేకుండా జీవించడం, పాడుపడిన గృహముల యందు జీవించడం, ఇతరుల ఇంట్లో జీవనం సాగించడం, భార్య పిల్లల చేత అవమానించబడడం, కుటుంబంను విడిచి అజ్ఞాతంగా జీవించడం, సరైన భోజనం చేయకపోవడం వంటి కష్టాలు తొలగిపోతుంది.
అలాగే శనివారం రోజులలో శ్రీ మహావిష్ణువు మరియు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మీకు మానసిక శాంతి, మంచి ఆరోగ్యము, సుఖ సంతోషాలు, కుటుంబ శ్రేయస్సు, ధన నష్టం, ఆస్తి నష్టం, వ్యాపార నష్టం వంటివి తొలగిపోవడం, కష్టాల తీవ్రత తగ్గిపోవడం, ఎందులోనూ ప్రతికూలత లేకపోవడం వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.